Hello hi, welcome back to Zara chudarade. ఈరోజు ఏంటంటే మా ఆయన గారు ఫిష్ కర్రీ చేయబోతున్నారు తన స్టైల్లో. సరే, ప్రాసెస్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మరి, ఓకేనా? ఫస్ట్ స్టార్ట్ చేసే బుజ్జి. ఫస్ట్ కళాయి పెట్టేసుకున్నారు, తర్వాత ఆయిల్ వేసేస్తున్నారు. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫిష్లోకి, కొంచెం అడుగు అంటేస్తుంది కాబట్టి ఫస్ట్ మేము ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాం కొంచెం క్వాంటిటీ. ఓకే, ఒక 3-4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత
హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ పేస్ట్ దీంట్లో వేస్తాము. సో ఆనియన్స్ పేస్ట్ వేసేస్తున్నాను దీంట్లోకి.
సరే, బాగా ఆయిల్ అయితే హీట్ ఎక్కువైంది. సో ఫస్ట్ అయితే ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించేసుకుందాము. చాలా బాగుంటుందండి ఫిష్ పులుసు అయితే. మ్యాక్సిమం మా ఆయన గారు గోదావరి జిల్లా కాబట్టి ఫిష్కి బాగా ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది అక్కడ. మా అత్తగారు అయితే ఇంకా బాగుంటుంది ఆవిడ స్టైల్లో అయితే. నెక్స్ట్ టైం ఆవిడ స్టైల్లో అయితే చేసి చూపిస్తాం. ఫస్ట్ అయితే ఇది చేస్తున్నాం కదా, చూడండి బ్రౌన్ కలర్లో అయితే వేగాలి. ఆయిల్ పైకి తేలే వరకు మనం వేయించాలి. బాగా వేయించితేనే కొంచెం బాగుంటుంది అనమాట. వేయించకుండా పచ్చి పచ్చిగా ఉంటే పచ్చి వాసన వచ్చేస్తుంది. సో పచ్చి పచ్చి వాసన రాకుండా మనం ఆయిల్లో ఆనియన్స్ని డీప్గా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. కొంచెం దగ్గరుండి ఫ్రై చేయాలన్నమాట, ఎందుకంటే అడుగంటేస్తుంది అనేసి. సో దగ్గరుండి చేస్తున్నారు మా ఆయన గారు. ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, ఒక 2 స్పూన్స్. ఆల్రెడీ నేను మ్యారినేట్ చేశాను కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసేసాను. సో ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నారు. సో దీన్ని కూడా బాగా వేయించాలి. బాగా వేయించితే పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట. సో ఆయిల్ కూడా కొంచెం పైకి వెళ్తుంది చూసారా. కొంచెం మనం ఏంటంటే కళాయి మంచిగా తీసుకోవాలి, కింద మందంగా ఉంటే బాగుంటుంది. సో మా దగ్గర ఇప్పుడు అవైలబిలిటీలో లేదు కాబట్టి ఏదైతే చేసుకుంటున్నాము. బాగా వేగిపోయింది, పసుపు వేసాము. ఇప్పుడు ఏంటంటే ముక్కల్ని వేసేసుకోవడమే ఒకటి ఒకటి. సో ఆల్రెడీ నేను మ్యారినేట్ చేసుకున్నాను కదా, అది వేసేద్దాం. ఇదిగో ముక్కల్ని అయితే వేసేసుకున్నాం మొత్తం. ఆల్రెడీ వేగిపోయింది కదా, ఒక్క 5 మినిట్స్ నుంచి ఇప్పుడు చింతపండు పులుసు పోయడమే. జస్ట్ నేను ఏం చేస్తానంటే డైరెక్ట్ చింతపండు పులుసు పోయకుండా కొంచెం వేగుతుంది, బ్యాక్ సైడ్ వేగుతుంది కదా, అది అటు ఇటు మూవ్ చేసేసుకొని ఆల్రెడీ 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాము. మనకి క్వాంటిటీ మనం తినేదాన్ని బట్టి, పులుపు తినేదాన్ని బట్టి మనం వేసేసుకోవడమే. సో పులుపు అయితే వేసేస్తున్నారు, చింతపండు పులుపు. చింతపండు పులుసు అయితే వేసేస్తున్నారు.
చింతపండు పులుసు పోసేసాం కదా. ఫస్ట్ అయితే తిరగమరగా వేయాలి, ఏమంటారు, ఊపాలి కొంచెం అటు ఇటు ముక్కలు పైకి కిందకి షేక్ చేయాలి రౌండ్గా. అంతే. చూడండి, ఇది కొంచెం మరిగిన తర్వాత చాలా బాగుంటుంది.
ఒకసారి పులుపు చెక్ చేసుకుందాం, మళ్ళీ కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. బుజ్జి ఒకసారి టేస్ట్ చూడు, ఏమన్నా పడుతుందా చెప్పు.
ఓకే, ముక్క మరిగిన తర్వాత చూద్దాం.
సో సిమ్లో పెట్టుకుందాం, దీని మీద మూత పెట్టేద్దాం కాసేపు. చెక్ చేద్దాం ఒకసారి, బాగానే ఉంది.
కళపిల్ల కళపిల్ల ఉడుకుతుందనమాట. ఇంకా ఉడకాలి.
ఒక్కసారి కలుపుకుందాం,
సో పైకి కిందకి దాన్ని
ముక్క చెదరకుండా ఇలా తిప్పుకుంటే బాగుంటుంది.
కలర్ చూసారు ఎంత బాగుందో కలర్ వైజ్ అయితే. ఒక 1 spoon, 1 or 2 spoons అనుకుంటా వేసే గరం మసాలా అయితే వేసేస్తున్నాము. ఫిష్ పులుసు ఇంకొంచెం వేయండి. సో అదనమాట, చాలు. ఇంకా ఎక్కువ మసాలా అదే ఫ్లేవర్ వస్తుంది. సో మా దగ్గర ఉన్న గరం మసాలా ఫ్లేవర్ అయితే వేసాను. నేను ఎక్కువ శాతం ఇంట్లోనే పట్టుకుంటాను, బయట ఎక్కువ వాడమన్నమాట మేము. పైకి కిందకైతే కలుపుతున్నారు, కొంచెం మా ఫ్లేవర్ కూడా మొత్తం పట్టాలి కదా, గరం మసాలా ఫ్లేవరు పౌడర్ మొత్తం పట్టాలి కాబట్టి పైకి కిందకైతే అంటున్నారు. కొంచెం సైడ్కి కూడా అనాలి. ఓకే, ఎలాగైతే అయిపోయింది. సో చివర్లో కొత్తిమీర కూడా వేసేద్దాం. నేనైతే ఎక్కువ కొత్తిమీర వేసుకుంటాను, నాకు కొత్తిమీర ఎక్కువ వేస్తే ఇష్టం అన్నమాట. సో మొత్తం స్ప్రెడ్ చేయండి. చూద్దాం, ఇప్పుడైతే ప్రజెంట్ అలానే వేస్తున్నారు అదనమాట. చూసారా ఎంత బాగుందో, అసలు స్మెల్ వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట.
వావ్, గుమగుమలాడేస్తుంది చేపల పులుసు అయితే. త్వరగా తినేసి రివ్యూ చెప్పేస్తానే.
అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేసుకోండి.